నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా డైలీ రొటీన్ వ్లాగ్ పెట్టయితే చాలా డేస్ అయిపోయిందనమాట. సో అందుకనే ఈరోజైతే ఒక చిన్న వ్లాగు అండ్ మీకు ఒక మంచి టెంపుల్ కూడా చూపిస్తానండి ఈ వ్లాగ్లో, చూసేయండి. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు మార్నింగ్ వచ్చేసి పెసరట్టు అనేది వేసానండి. సో పెసరట్లోకి అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుంది కదా కాంబినేషను. సో అదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం నేనైతే మామూలు అల్లమే వేస్తానండి. మామూలు అల్లం వేసేసి కొంచెం పచ్చిమిర్చి ఇవి రెండింటిని వేయించేసి ఇలా చింతపండు కొంచెం ఉడికిన తర్వాత ఇక చట్నీ అనేది రెడీ చేసేస్తాను అనమాట. ఈ పెసరట్టుకి ఏమంటే నేను ఉల్లి ఉల్లిపాయ ఒక్కటే యూస్ చేస్తానండి. ఇంకా పైన ఎక్స్ట్రా ఏమంటే కరివేపాకు లేదంటే పచ్చిమిర్చి అల్లము ఇవన్నీ వేయను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను మిక్సీ పట్టేటప్పుడు అల్లం ముక్కలను పచ్చిమిరపకాయలు వేసానండి. సో ఇంకా పైన వేసిన అవి తీసి పక్కన పెట్టేస్తున్నారని చెప్పేసి అలా చేశాను అనమాట. అయితే ఫైనల్లీ మాత్రం పెసర దోశ వచ్చిందండి. అబ్బబ్బబ్బబ్బా, అసలు ఎంత బాగుందంటే నిజంగా. మా బాబు ఎప్పుడు తినడు పెసరట్రా అంటే నాకొద్దు నాకొద్దు అనేటోడు. అలాంటిది వాడు తిని వాడు తిని మరీ చెప్తున్నాడు, మమ్మీ బాగుంది మమ్మీ ఈసారి మాత్రం అనేసి అన్నాడు. మనకు అంత మించి ఇంకేం కావాలి చెప్పండి. ఇలా కొంచెం కారపొడి జస్ట్ ఎక్కువ వేయకుండా కొంచెం కారపొడి ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి పెసర దోశ. సో ఇంకొక విషయం ఏమంటే ఈ ఎండాకాలంలో కొంచెం పెసర దోశలు వేసుకొని తిన్నా కానీ డైజెషన్కి కానివ్వండి, లేదంటే చలవ అంటారు కదా, సో అలా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇందులోకి నేను అల్లపు చట్నీ అండ్ కొబ్బరి చట్నీ అనేది ఈ రెండింటిని అయితే చేశానండి. రెండు ఉంటేనే కదా బాగుంటుంది. సో కొబ్బరి చట్నీ అదే కొబ్బరి పల్లీలు మిక్సింగ్ చేసి చట్నీ చేస్తారు కదా అది అని చెప్పేసి ఇంకా అల్లపు చట్నీ అనేది చేశాను అనమాట. అయితే ఫైనల్లీ చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి, ఈ చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇంకా వేసేసి పిల్లలకి అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. మా పాప ఏమో హాఫ్ డేస్ కదా, సెవెన్ కల్లా వెళ్ళిపోతుందండి. ఇంకా మా బాబుకి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను అనమాట. ఈ ఫైనల్లీ మనం చెప్పాను కదా ఒక టెంపుల్కి అయితే తీసుకెళ్తానండి అనేసి, అదే ఈ టెంపుల్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి పెద్ద కాకాని గుడి, అంటే పెద్ద కాకానిలో శివాలయం గుడి అని ఉంటుందండి. ఈ బావి పర్టికులర్గా నేను ఎందుకు చూపించానంటే మా చిన్నప్పుడైతే అలా ట్యాప్లు అయితే ఉండేవి కాదండి. ఈ బావి దగ్గర ఒక బకెట్ అయితే ఉండేదనమాట. ఆ బకెట్తో నీళ్లు తోడుకొని మరి కాళ్ళు కడుక్కునే వాళ్ళమంట. అంటే అలా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెంగా మారిపోయినాయి కదా. సో ఇంకా ట్యాప్లు అవన్నీ వచ్చేసాయి అనమాట. ఫైనల్లీ గుళ్ళోకి అయితే వెళ్తున్నామండి. చాలా అంటే చాలా ఫేమస్ అండి మాకు గుంటూరు దగ్గరలో కాకాని శివాలయం గుడి అంటే ఎవరైనా చెప్తారనమాట. అంత ఫేమస్ శివుడు మాత్రం చాలా. అంటే ఎక్కడెక్కడ పల్లెటూర్లు మొ పల్లెటూరులో ఉన్నటువంటి ప్ర అంటే వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారనమాట. అలానే ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఏదన్నా చిన్న చిన్న మొక్కులు, పిల్లల అన్నప్రాసన, లేదా ఇంకా ఏమంటే పుట్టెంటికలు ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. ఇటు సైడ్ ఏమంటే మ్యారేజ్ ఎవరిదో జరుగుతుందనమాట. సో అది ఇంక ఈ లోపలైతే చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి వస్తూ ఉండేవాళ్ళం. అది కార్తీక మాసంలో అయితే ఇంకా ట్రాక్టర్లు అలా వేసుకొని అయితే వచ్చేవాళ్ళం అనమాట. అంత ఫేమస్ అండి. ఫైనల్లీ మీకు జస్ట్ ఊరికే టెంపుల్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఇక్కడ ఒక చిన్న పుట్ట కూడా ఉంటుందన్నమాట. ఇదేనండి ఆ పుట్ట. సో ఇంకా ఏదన్నా పిల్లలు అలా వాళ్ళు లేని వాళ్ళు కొంచెం ఇలా పుట్ట దగ్గరకు వచ్చేసి ఇలా కొన్ని కొన్ని చాలా బాగా చేస్తారండి. మేమైతే చాలా బాగా నమ్ముతాము. మేము ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతాము. అలానే ఈ గుళ్ళో మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయన్నమాట. మా అక్క అంటే my own sister, మా అక్క వాళ్ళ పాప అన్నప్రాసన ఈ గుళ్ళోనే జరిగింది. అదే ఆ పాప ఏ పాపకైతే అన్నప్రాసన జరిగిందో వాళ్ళ పాపకి నామకరణం ఈ గుళ్ళోనే జరుగుతుందన్నమాట. చూసారా, అంతలా ఉంటుందన్నమాట మాకు. సో ఇంక ఇక్కడ ఏమంటే రావి చెట్టు ఇవన్నీ కూడా ఉంటాయండి. కానీ చాలామంది వస్తారండి. మ్యాక్సిమం తెలుసు గుంటూరు సరౌండింగ్స్లో కానీ గుంటూరు ఈ మధ్యలో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుసు. ఇంకెక్కడెక్కడ వాళ్ళకి కూడా తెలుసులేండి. ఎవరో ఒకరైనా కొంచెం చాలా లాంగ్లో తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి తెలిసేలాగా ఉంటుందని చెప్పేసి జస్ట్ ఒక చిన్న వీడియో అయితే తీయడం అనేది జరిగిందనమాట. ఇంకెక్కడ ఏమంటే చిన్నపిల్లలకి అన్నప్రాసన అనేది జరుగుతుంది. అసలు నాకైతే ఎంత క్యూట్ అనిపించింది. చాలా వాటికి పిల్లలకి ఇక్కడేనండి అన్నప్రాసన జరిగేది. ఇంక ఇక్కడ ఏమంటే శివునికి ఎదురుగా ఇలా నందీశ్వరుడు అయితే ఉంటారండి. ఇంకా ఈయనకి ఇలా పసుపు కుంకుమ ఇవన్నీ వేసి దండం పెట్టుకుంటారు. అలానే నైవేద్యం పొంగలి అలా మొక్కుకుంటారు కదా, ఆ పొంగలి ఇవన్నీ ఇక్కడే సమర్పిస్తారనమాట. సో అదే అండి ఫైనల్లీ ఇక్కడ ఇంకా చిన్నపిల్లల అన్నప్రాసన ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇంకొక విషయం ఏమంటే ఈ టెంపుల్కి ఏదైనా కొత్త వెహికల్స్ అవన్నీ తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఈ గుడికి అనేది తీసుకొచ్చి పూజ అదంతా చేయించుకుంటారన్నమాట. సో ఇంక ఇవి ఇదేనండి ఈ వీడియో అయితే. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Okay friends, bye.